జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర జోలపాట. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతము పూజింతుమమ్మ మేము. కృతయుగంబున రేణుకా ఈ తల్లి త్రేతమున జానకమ్మ, ద్వాపరంబున ద్రౌపది కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి, కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా పుట్టిరమ్మా. లాలి అని బాడరమ్మా వీరలు దైవవర శిశువులమ్మా, అపరంజికారులమ్మా. ఈ బాల కుసుమ శెట్టికి బిడ్డలు శశికాంతి మించెనమ్మా. వీరిపుడు శంకరుని బోలియుండే పార్వతీ అంశంబుతో వైశ్యులకు ఉదయించే వీరిరువురు. కరముల కంకణములు ఈ బాల శిరమున చింతామణి, యురములను శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని దలచరమ్మా. పాదముల పద్మమమ్మ హస్తముల చిలుక పుష్పంబులమ్మ, భుజమందు భుజకీర్తులు గాంచెను కుసుమ దంపతులిరువురు. తెలియపరిచెను ప్రేమతో సంగముకు ప్రజలకు వెనువెంటనే పుష్పములు చల్లిరమ్మా, హృదయమునకానందమాయనమ్మా. బాల బాలికలిప్పుడు వాసవి విరూపాక్షను బేర్లతో నామకరణము చేసిరి. బాలలు పెరుగుచుండిరి చక్కగా ఆటపాటలు సాగెను. బిడ్డలకు ఐదేండ్ల వయసు నిండే అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశగల్గెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మా. అష్టాదశాస్త్రములు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహమునకు వచ్చిరమ్మా. బంధువుల పిలిచిరమ్మా. వైశ్యులు వేదములు బటింపగా తక్షణమే తల్లిదండ్రులు విరూపాక్షకుపనయనముల్ చేసిరి. రత్నవతి రమణి తోడా విరూపాక్ష వైవాహికంబాయెను. కాపురంబునకొచ్చెను కోడలు కనికరంబుగనుండెను. రాజమండ్రిపురమును విష్ణువర్ధనుడు పాలనము చేయుచుండే. దిగ్విజయంబునకునై రారాజు పెనుగొండకొచ్చెనమ్మా. ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండపుర వైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడుతనేగెను. కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను జూచి రాజు కను చెదిరి కామాంధుడై వల్కెను. కన్య నాకిమ్మటంచు ఆ రాజు రాయబారము పంపెను. వైశ్య సంగము పెద్దలు యోచించి బాలన గొరల పంపిరి. యుక్తితో బాలురంతా రాజునకు బుద్ధులు ఇటు చెప్పిరి. ఓ మహారాజరాజా, మా కన్య దైవాంశమున బుట్టెను. మానవుడవయ్య నీవు ఆ శక్తి కోరటం తగదు రాజా. యాభది మూడు మంది భార్యలు నీ ఇంటయుండగానే మా వైశ్యకులకాంతను కోరుట ధర్మము కానేరదు అని బాలురిట్లు బలుక ఆ మాట పెడచెవిన బెట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొట్టింతుననెను. కత్తి యుద్ధము చేసెదా మీరలు కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. నిత్యకృత్యములందున వాసవిని మరువలేకపోయెను కామాంధకారంబుతో క్రోధముగా బాలురను చూసెనమ్మా. భక్తితో బాలురంతా వాసవిని మనసులో తలచిరమ్మా. బాలురు యుక్తితోడా పెండ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు శుక్రమౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతుమా పెండ్లి అనిరి. మాగమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదనిరి. పెండ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైన చేతుమయ్యా. లోకమున లేని రీతి పరలోక పెండ్లిని చేతిమనెను. కామాంధకారంబుతో రాజుకు ఏమియు బోధపడక బాలురను మెచ్చుకొనెను. మరియును వావి వరసలు కలిపెను. అటులైన మరుదులారా ఒక పూట ఆతిథ్యమును చేతును కాబోవు అల్లుండనే వెంటనే వంటలను చేయుమనెను. రాజు మాటలు తెచ్చిరి బాలురు పెద్దలకు వివరించిరి. యుక్తితో యోచించిరి వేరొక వైశ్య బాలుర పంపిరి. యోగీశ ఋష్యాదులన్ ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను. కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు యుండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే వారజాక్షులయందున మరియును వైవాహ విత్తమందు ప్రాణమానములందున బొంకొచ్చు పాపమే అంటదయ్యా. విశదముగా యోచించిరి బాలురు బొంకు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు చెప్పనారంభించిరి. ఓ మహారాజ బావా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అతుకదయ్యా, అందు నీకేది కావాలో చెప్పుమా.
చాలా పెండ్లిల్లాయెను. ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పుము మరుదులారా. పెండ్లి కావలెనన్నచో ముందుగా అన్నమును గతకరాదు. అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం. అందుకై మాగమున వచ్చెదనెను. వైశ్యబాలుర మాటలు సత్యమని రారాజు తలచెనమ్మా. తక్షణము సైన్యంబుతో రాజు తన స్వస్థానమునకేగెను. వైశ్యులందరూ గూడిరి. ఇప్పుడెట్లు చేతుమా యోచించిరి. యువజన సంగమంతా యుద్ధము చేయుటే తథ్యమనిరి. వెంటనే వాసవాంబ చక్కని ఉపమానమిటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందమపుడు మనకును యమలోకమే తథ్యమా. దుర్మార్గుడైయుండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా. సన్మార్గుడైయున్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా. హిరణ్యకశిపరాజు పలుమార్లు శ్రీహరిని దూషించిన హరిచేత చచ్చెనయ్యా. మోక్షమును వెంటనే పొందెతాను. శాశ్వతము ఏది కాదు. మానమును శీలమును రక్షించుటకై ప్రాణత్యాగము చేసితే యుండును కీర్తి ఆ చంద్రార్కము. కుసుమ శ్రేష్ఠియు వెంటనే అందరకు తెలియపరుచుట కొరకునై చాటింపు వేయించెను. వెనువెంట వచ్చెను వైశ్యులంతా. అంతటను ఆర్యవైశ్య సభలను మిన్నగా గావించిరి. వాసవాంబతో సైతము అగ్నిలో త్యాగమే మంచిదనిరి.
వాసవీదేవి అప్పుడు వృద్ధులను మాత్రమే దూకుమనెను. వైశ్యకులమున బాలురు అభివృద్ధి చేయులకు ఉండుమనెను. అందులకు యారు నూర్ల పదిరెండు గోత్రజులు ఒప్పరైరి. అగ్నిగుండములందున దూకమని వెడలిపోయిరి వారలు. బేరీలు బెదిరిపోయే వలియాలు వంగిపోయిరి శాంతము. పత్తి దూది అనుచును వారలు అష్టదిక్కులకెళ్ళిరి. వారికి వైశ్యులకును సంబంధ బంధమే లేకుండెను. పెనుగొండ వదిలి వెళ్ళే వారలు అష్టకష్టముల తోడను దుఃఖపూర్ణితము తోడను యుండిన జనని జనకులగాంచియు చిరుమందహాసంబుతో వాసవి వేదాంతమిటు చెప్పెను. గత జన్మ ఎవరు మనము, మరు జన్మ ఏమిటో చెప్పగలమా? విధి వ్రాత దాటతరమా? మనకేమి వ్రాసెనో ఆ బ్రహ్మము. శతత్రయా గుండంబులు శూద్రులతో నేర్పుగా త్రవ్వించెను. కృషియును గోరక్షము వారలకు ఇచ్చెను కుసుమ శ్రేష్ఠి. సన్నాయి మేళంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేరిరి నగరేశ నిలయమునకు. బాలురను పిలిచెనమ్మా వాసవి వారితో ఇటు చెప్పెను. గుండమున దూకగానే వెలసెదను పూజలు చేయుమనెను. ఓ తల్లిదండ్రులారా, నాకిప్పుడు పరిపక్వ దశగల్గెను. స్వస్వరూపము చూపెదా నన్నిప్పుడు కనులారగాంచరయ్యా. వెంటనే వాసవాంబ భక్తులను ప్రేమతో తిలకించెను. వేయి సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబులా వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు దప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక.
ప్రకృతి యావత్తును వాసవి నామముతో నిండెనమ్మా. సర్వజగములుగాంచెను వైశ్యులు దంపతీయుతముగాను. దశ దిశలు నిండినట్టి ఆ దివ్య దర్శనము గనిపించెను. జగము వణుకుచున్నది జగజ్జనని కావవే భక్త కోటి. పాటలు పద్యంబులు దండకము భక్తితో చదివిరమ్మా. వాసవిని స్తుతించుచు భక్తులు వందనము చేసిరమ్మా. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగడిరమ్మా. శాంతించి వాసవాంబ కన్యగా అందరకు కనిపించెను. నవకన్యకల తోడను వాసవికి అభిషేకములు చేసిరి. పట్టు పుట్టము కట్టిరి భక్తితో పూలహారములేసి భాస్కరుని రప్పించిరి. గుండములో అగ్నిని దాల్పించిరి. భగ్గు భగ్గున జ్వాలలు గొప్పగా మిన్నంటే మిన్నగాను. అంతటా భాస్కరుండు వాసవితో ఇట్లని పలికెనమ్మా. శుభగడియ ఏతించెను ముందుగా అగ్నిలో దూకుమనెను. వెంటనే వాసవాంబ గురువుతో ఈ విధము బోధించెను. గురువర్యాగుమయ్యా, భువిలోన ధర్మంబు తెలిపెదనుగా. హిందూ మతాచారము కన్యగా మరణించ భూస్థాపన అగ్ని సంస్కారార్హత పెండ్లైన స్త్రీలకే ఒప్పుననెను. వందనము చేసి తాను భక్తితో నగరేషు పిలవగానే దందనల్ మ్రోగెనమ్మా. కాంతులతో దిక్కులే పిక్కటిల్లే లింగమును ఛేదించుతూ నందిపై నగరేశుడొచ్చెనమ్మా. వాసవికి గలము యందు మాంగళ్యధారణ చేసెనమ్మా. ఆ శుభ సమయంబులో భాస్కరుడు మంత్రమును పఠించెను. దేవతలు దీవించిరి. వెంటనే పుష్పవర్షము గురిసెను. గంధంబు చల్లిరమ్మా దంపతులు గాయత్రిగాంచిరమ్మా.
బ్రాహ్మణులు దీవించిరి, పురజనులు పుష్పములు చల్లిరమ్మా. నగరేషు ప్రేమతోడా వాసవిని హస్తమును పట్టుకొనెను. కైలాసమెల్లుదాము నందిపై వాసవిని ఎక్కుమనెను. భర్తతో వాసవాంబ ప్రేమతో ఇట్లని పలికెనమ్మా. మూడు రాత్రుల పిమ్మట ఆత్మగా నీదరికి చేరెదముగా. నా వైశ్యులందరకును మోక్షమును ఇవ్వుమని కోరగానే నగరేశుడొప్పుకొనెను. వెంటనే నందిపై వెడలె తాను. బాలనగరుల బిలిచియు వాసవి మూడు ధర్మములు చెప్పెను. దుఃఖమును బాపెనమ్మా బాలురను ఓదార్చె ప్రేమతోడా. మూడు రాత్రులు గడిచెనే త్వరితముగ శుభగడియయే తెంచెను. రాజునకు శాపముసగి వాసవి అగ్నిలో దూకెనమ్మా. వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మా అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామాంకం బందున వాసవిని కూర్చుండబెట్టుకొనెను. అర్ధ శరీరం బందున చేర్చుకొని దర్శనము ఇచ్చెతాను. నూట ఇబ్బండ్రు గోత్ర దంపతులు అగ్నిలో భస్మమైరి. గురువైన భాస్కరుండు బాలురను దగ్గరకు చేర్చుకొనెను. శివ విమానములొచ్చెను శైవులకు స్వాగతము చెప్పెనమ్మా. శంకరుని కడకే గిరి వైశ్యులు శూలపాణిని గాంచిరి. విష్ణుదూతలు వచ్చెను వైష్ణవులు విష్ణును గాంచిరమ్మా. ఈ చరితమిట్లుండగా రాజుకు ఇక్కట్లు మెండాయెను. పెండ్లి పెండ్లి అనుచును రారాజు పెనుగొండపురి చేరెను. వెంటనే శాపంబుతో ఇక్కడే తల పగిలి చచ్చెనమ్మా. విష్ణువర్ధన ప్రాణము గంధర్వలోకమును చేరెనమ్మా. విష్ణువర్ధన పుత్రుడు మంచిగా మైత్రిభావము చూపెను. అతి వైభవంబు నిండే విరూపాక్ష పట్టాభిషేకంబు మంగళంబులు పాడిరి అందరూ సంతసము వెదజల్లుచూ. పార్వతీ అంశంబుతో వెలసితివి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైతివని పొగడినారు. వైశాఖ శుద్ధ దశమి వాసవికి మాఘశుద్ధ విదియకు పూజలను చేయవలెను. వెంటనే వాంఛలు నెరవేరును. ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్నగాని పరమమోక్షము తోడను నిక్కముగ సకల సౌఖ్యము కలుగును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయుడమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతము పూజింతుమమ్మ మేము.